ఈ రోజు ఈ ర్యాలీలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, జనసేన కార్యకర్తలకు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, పాతపట్నం పట్టణం మరియు చుట్టుపక్కల గ్రామాల నుంచి, ఐదు నియోజక నియోజకవర్గంలో ఐదు మండలాల నుంచి కదలి వచ్చినటువంటి ప్రతి ఒక్క సోదర సోదరిమణికి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఐదు రోజులు ఎన్నికలు జరుగుతున్నాయి. పాతపట్నం నియోజకవర్గ ప్రజల తాలూకా ఆశీర్వాదం కోసం వచ్చాం. మీరందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం, వార్ వన్ సైడ్ అయింది. ఆల్రెడీ రిజల్ట్ డిసైడ్ అయి ఉంది. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి తాలూకా నాయకత్వం రాబోతుంది, ముఖ్యమంత్రి కాబోతున్నారు. పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి తాలూకా సహకారంతో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేయబోతున్నాం. ఏ సర్వేలైనా మీరు చూడండి. మొన్ననే మూడు రోజుల పోస్టల్ బ్యాలెట్ కూడా జరిగింది. మేధావులు అంత తొందరగా ఏ నిర్ణయం తీసుకోరు. అటువంటి మేధావులు కూడా ఒకే వైపు నిల్చొని సైకిల్ మీద ఓట్లేసి తెలుగుదేశం పార్టీని గెలిపిస్తున్నారు అంటే రాష్ట్రంలో మొత్తం మీద మార్పు వచ్చిందనేది మీరు గమనించాలి. పాతపట్నం వెనక ఉండిపోవద్దు, మార్పుతో మీరు కూడా కదలండి. పాతపట్నం రేపు భవిష్యత్తులో అభివృద్ధి చెందాలనంటే ఎంపీ మనమే గెలవాలి, ఎమ్మెల్యే కూడా మనమే గెలవాలని ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. గత మూడు పర్యాయాలు పాతపట్నం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీని గెలిపించలేదు, వైఎస్ఆర్ పార్టీని గెలిపించారు. గత ఇరవై సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడు పర్యాయాలు వేరే పార్టీలే అధికారంలో ఉన్నాయి. తెలుగుదేశం ఐదు సంవత్సరాలు అధికారంలో ఉంది. అందుకనే ఈరోజు పాతపట్నంలో ఊహించిన విధంగా మనం అభివృద్ధి చేసుకోలేకపోయాం. ఇది సువర్ణమైనటువంటి అవకాశం మీ అందరికీ మళ్ళీ వచ్చింది. పాతపట్నంలో ఉన్నటువంటి సమస్యలు భవిష్యత్తులో పరిష్కరించాలనంటే ఎంపీగా నేను మీకు అందరికీ కూడా తోడుగా నీడగా ఉంటానని పాతపట్నం ప్రజలకి తెలియజేస్తున్నాను. కానీ పాతపట్నం సమస్యలు పరిష్కరించాలంటే కేవలం నా ఒక్కడి వల్లే కాదు, నాకు తోడుగా ఎమ్మెల్యే మామిడి గోవిందరావు గారు అవసరం అనేది ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే మీ అందరికీ కూడా కోరుకుంటున్నాను, మరొక ఐదు రోజులు మీరందరూ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు గమనించి, ఈ పాతపట్నంలో ఉన్నటువంటి సమస్యలు గమనించి, రేపు భవిష్యత్తులో మనందరికీ కూడా సమస్యలు పరిష్కరించుకోవాలంటే రెండు ఓట్లు కూడా సైకిల్ మీద వేసి, మామిడి గోవిందరావు స్థానికుడు, మీ వ్యక్తి, మీ బిడ్డ, అటువంటి వ్యక్తిని అఖండమైనటువంటి మెజారిటీతో మీరందరూ కూడా ఎమ్మెల్యేగా గెలిపించండి. అలాగే నేను మీ మనవడిని, ఈ ప్రాంతంలోనే మా తల్లి పుట్టింది. నేను ఈ తాతగారు ఉన్నటువంటి ఈ పాతపట్నాన్ని.